జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్, జై పరశురామ్. ఈ రోజున బాసర సరస్వతి అమ్మవారు ప్రధాన అర్చకులైనటువంటి సంజీవ్ గారిని స్థానికంగా ఉండి కొంతమంది ఎవరో ఏదో రకంగా దాడి చేయాలి, న్యాయంగా చేస్తూ పూజనే నమ్ముకొని అమ్మవారే మా వంశపారంపరం పరంగా వస్తున్నటువంటి దేవాలయం కాబట్టి ఏదో భక్తులకు నేను బ్రాహ్మణ్గా పుట్టినందుకు నేను సేవ నా వంతు నేను చెయ్యాలనే భావనతో చేస్తున్నటువంటి సంజీవ్ పూజారి గారిని దాడిని మా మెదక్ జిల్లా పక్షాన నేను ఖండిస్తున్నా. ఎందుకంటే ఎక్కడ కూడా ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి నదుల మధ్య హారతులు ఇచ్చిన చరిత్ర కానీ ఉందా? అది కూడా నిజమైతే భక్తులు తెలుసుకోవాల్సిందే. మరియు అదే కాకుండా అక్కడ సీసీ పుటప్లో ఇతనిపై దాడి జరిగినప్పుడు కొట్టినటువంటి కనబడినప్పుడు తిట్టినట్టుగా లేకున్నా కూడా ఇద్దరిపైన కేసు చేయడం, బైండ్ ఓవర్ చేయడం, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ ఆఫీసుకు పిలవడము. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పూజారులు కొంతమంది లోకల్గా అతని ద్వారా భయపడుతున్నారా, ఎందుకు స్పందించడం లేదు? అమ్మవారి యొక్క సేవను గుర్తించుకోవడానికి ఎంతో మంది భక్తులు వచ్చి వీళ్ళ ద్వారా భగవంతునికి అమ్మవారిని తెలియపరుస్తారనే ఉద్దేశంతో బ్రాహ్మణికి నమస్కరిస్తూ వాళ్ళకు తోచినటువంటి ఇస్తూ ఉంటారు కానుకలు. అటువంటి వాళ్ళు ఎందుకు స్పందిస్తలేరు ఈ రోజున? ఇది మనం బ్రాహ్మణ్గా పుట్టినప్పుడు అమ్మవారు సేవ చేస్తున్నటువంటి పూజారిపై దాడి చేసినప్పుడు లోకల్గా ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా న్యాయాన్ని కాపాడాలి. న్యాయం ఎప్పుడైతే ఉంటుందో, కానీ కష్టం ఉంటుంది, దొంగలనే కొన్ని రోజులు రాజ్యం నడుస్తుంది, కానీ అది ఎన్ని రోజులు గుర్తించేంత వరకే. ఇప్పుడు ఆ సంస్థలకు సంబంధించిన పిల్లలపై దాడి జరిగినాయా, ఇంతకుముందు కేసులు ఉన్నాయా, రెండోది ఎంతమందిని వాళ్ళు మోటివేట్ చేసి ఇబ్బంది పెడుతున్నారు, అమ్మవారి యొక్క దర్శనానికి వస్తున్నటువంటి వారిని హారతులు పర్సనల్ గా ఉన్నటువంటి హారతులు కాదని చేసి ఇస్తున్నారా, ఇటువంటి అందరూ కూడా గమనించాలి. మా మెదక్ జిల్లా సంఘ పక్షాన తూప్రాన్ డివిజన్ అధ్యక్షుడు, మెదక్ జిల్లా డివిజన్ అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు మెదక్ జిల్లా మా బ్రాహ్మణ సంఘ పక్షాన అందరూ కూడా మెదక్ జిల్లా పక్షాన వచ్చినాము. మా రాష్ట్రం అధ్యక్షుడైనటువంటి రామన్న గారి ఆధ్వర్యంలో, ఎందుకంటే రామన్న గారు చెప్పినారు, ఏదైనా ఉంటే మీరు కొద్దిగా ఓపిక పట్టండి, అది అందరం కూడా అన్ని జిల్లాల వాళ్ళం ఐకమత్యంగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము, అవసరమంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నాయకులు కలుద్దాం, కఠినమైన చర్య తీసుకుందామని చెప్పి మా మోత్కూరు రామన్న గారు నవ యువకుడు, ఇటువంటి వాటిని స్పందించే వ్యక్తి, ప్రతి వాటల్లో కూడా స్పందిస్తున్నాడు. అతనికి అండగా అతను పిలిపివ్వగానే మా మెదక్ జిల్లా కూడా కదిలి వస్తుంది.
కానీ కఠినంగా మా బ్రాహ్మణ్పై ఎవరు దాడి చేసినా కూడా అన్యాయం అనిపించిన చోట మా మెదక్ జిల్లా కూడా ఉంటుందని చెప్పి ఇక్కడ పూజారి గారికి జరిగినటువంటి అన్యాయాన్ని మేం ఏకకంఠంగా, ముక్తకంఠంగా మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. మా మెదక్ జిల్లా పక్షాన మా రాష్ట్ర అధ్యక్షులు కోరిన మేరకు ఎప్పుడంటే అప్పుడు మేము స్పందిస్తాం. అతనికి అండగా మేము నిలుస్తున్నాం. పిలుపు ఇవ్వగానే ప్రతి జిల్లా వాళ్ళే కాదు, డివిజన్ అధ్యక్షులే కాదు, ప్రతి బ్రాహ్మణుడు కూడా బాసర వచ్చే సూచనలు ఉన్నవి. కాబట్టి ఇది తెలంగాణ ప్రభుత్వం కఠినంగా తప్పకుండా చర్య తీసుకోవాలి. పోలీస్ శాఖ కావచ్చు, గ్రామంలోని పురోహితులు కూడా అండగా ఉండాలి. బ్రాహ్మణునికి అన్యాయం జరిగిందని మనసులో హృదయంలో తెలిసి ఉంటే వారు ఎవరైనా సరే అన్నకు అండగా నిలవాలి. అన్నకు బాసటగా మేము నిలుస్తాం, ధైర్యాన్ని ఇస్తున్నాం. ఎప్పుడైనా మేము తప్పకుండా అన్నకు మా జిల్లా పక్షాన కాదు, రాష్ట్ర పక్షాన మేమందరం కూడా నిలుస్తాం. అతని.